హలో బాబాయ్, అసలు హిడ్మా ఎవరు? ఈ నెల పద్దెనిమిదో తారీఖున పోలీసుల వారు ఎందుకు ఎన్కౌంటర్ చేశారు? దాని వెనకాల జరిగిన కథనాలు ఏంటి, నిజాలేంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇతను ఛత్తీస్గఢ్లో పుట్టి కేవలం పదహారు సంవత్సరాలకే మావోయిస్ట్ పార్టీలో చేరారు. గొరిల్లా వార్ఫేర్ వాళ్ళు మనల్ని ఫిలిప్పీన్స్ పంపించి మిలిటెంట్ ట్రైనింగ్ ఇప్పించారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో మనోడు ఒకసారి దొరికిపోయాడు. దొరికిపోయిన తర్వాత లో లెవెల్ పార్టిసిపెంట్ కింద మనోడిని విడిచిపెట్టారు. సెంట్రల్ కమిటీ యంగెస్ట్ మెంబర్ కింద ప్రమోట్ చేసింది. మనోడు ఇప్పటికొచ్చి ఇరవై ఏడు మాస్టర్ మైండ్ అటాక్స్ చేశారు. ఓవరాల్ రెండు వందల ఎనభై మంది సిఆర్పిఎఫ్ వాళ్ళు, ఎనభై మంది సివిలియన్స్ మరణించారు. సెంట్రల్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది, ఆపరేషన్ కగర్. ఆపరేషన్ కగర్ అంటే to eliminate the Maoist in the country. ఇప్పటికీ చాలా మంది హిడ్మాని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, అతను న్యాయం కోసమే కదా పోరాడాడని. కానీ అతను న్యాయం కోసం పోరాడి ఉండొచ్చు, కానీ న్యాయ మార్గంలో నడవలేదు. అంత మేధస్సు, అంత మాస్టర్ మైండ్ నుండి అతను ఒక అడ్మినిస్ట్రేటివ్ సివిల్ పర్పస్ సైడ్ కానీ వర్క్ చేస్తుంటే మన దేశానికి కానీ అతని ఊరికి కానీ ఎంతో కొంత ఉపయోగం పొందేవారేమో. దీని మీద మీ కామెంట్ ఏంటో చెప్పండి.